ఇగో విద్యార్థులు మటుకు చదువును కష్టపడి కాకుండా బాగా ఇష్టపడి చదవండి. అప్పుడు చూడు మీరు లెవెల్కి మీరు అనుకున్న కొలువును మటుకు ఈజీగా కొడతారు చూడండి అని సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి మేడం జూనియర్ కాలేజ్ విద్యార్థులకు చెప్పుకొచ్చింది. సత్తుపల్లిలోని జూనియర్ కాలేజ్ విద్యార్థులకు సర్కారు ఇస్తున్న ఫ్రీ బుక్కులను వాళ్ళ ఇంటాయన కమ్ రాష్ట్ర హస్తం పార్టీ పెద్ద లీడర్ డాక్టర్ మట్టా దయానంద్ సార్ తన కలిసి ఎమ్మెల్యే మేడం పంపించేసింది. ఈ బుక్కులు తీసుకున్న విద్యార్థులు కూడా ఉండి గ్యారంటీగా చూడు మేడం, మేము మటుకు మీరు చెప్పినట్లనే కష్టపడి కాకుండా బాగా ఇష్టపడి చదువుకుంటామని మాట ఇచ్చిర్రు. ఇక అంతకంటే తొలుత పెనుబల్లి మండలంలోని మండలపాడు గ్రామంలో వనమహోత్సవం ఇచ్చానికి పెంచుతున్న మొక్కలను చూసింది ఎమ్మెల్యే మేడం. సత్తుపల్లిలోని 17వ వార్డుకు చెందిన కొంతమందికి ఇందిరమ్మ ఇండ్ల పట్టాలను పంపించేసింది ఎమ్మెల్యే మేడం. ఈ ఎమ్మెల్యే మేడం ఇట్లా పట్టాలను పంపించేస్తుంటే కొంతమంది ముస్లిం మహిళలు సలాం అలైకుం మేడం అంటే నమస్కారం చేస్తే మేడం కూడా ఉండి వాళ్ళకు వాలేకుం సలాం అనుకుంటే घर का सामने ठहर के घर का अच्छा बना लेने देखमा అని ఎమ్మెల్యే మేడం వాళ్ళ తుర్కం భాషలోనే చెప్తే వాళ్ళు కూడా ఉండి अच्छा మేడం, आप बोले जैसे घर का सामने ठहर के अच्छा बना लेतू అని చెప్పిర్రు. ఇక వాళ్ళు ఇట్లా చెప్తే ఎమ్మెల్యే మేడం ఉండి శుక్రియా అంటే చెప్పింది. జాతీయ ఆహార భద్రత పథకం కింద రైతులకు విత్తనాల ప్యాకెట్లను పంచింది ఎమ్మెల్యే మేడం. ఆ కార్యంలో హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.